ఓకే, అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ఏమనగా, రేపటి రోజు మన టీఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు గొట్టిముక్కల రఘురామరాజు గారు కార్మిక బస్సు చైతన్య యాత్ర అని జనవరి రెండవ తేదీ నుండి బయలుదేరారు. రేపు అనంతపురానికి చేరుకుంటున్నారు. ఈ సభకు విజయవంతం చేయాల్సిందిగా మనము టీఎన్టీయూసీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో కానీ, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కానీ, ముఖ్యంగా నా నియోజకవర్గంలో జరుగుతుంది కాబట్టి నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో కానీ, కార్మిక సంఘం ప్రతి ఒక్కరూ కార్మికులు కట్టుకదిలి వచ్చి ఈ సభకు విజయవంతం చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ ఈ ముఖ్య ఉద్దేశము కార్మిక బస్సు చైతన్య యాత్ర ఎందుకు సాగుతున్నదంటే, గత ప్రభు మన నాలుగున్నర సంవత్సరం అయింది ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి. ఈ జగన్మోహన్ రెడ్డికి ముఖ్యంగా గద్ద దింపి కార్మికులు అనుకుంటే కన్ను ఎర్ర చేస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఖచ్చితంగా గద్ద దిగుతాడు. ఈ కార్మికులు కలిసికట్టుగా ఐకమత్యంగా మనమంతా రేపు జరగబోయే సభకు విజయవంతం చేయాల్సిందిగా మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.